హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Devi Tarun. ఈరోజు సండే కదా, ఈరోజు మన రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ప్రాన్స్ అండ్ ఎగ్ కర్రీ అండి. ఆల్రెడీ నేను ప్రాన్స్ని పసుపు అండ్ ఉప్పు వేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఎగ్స్ని కూడా బాయిల్ చేసేసుకున్నానండి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి ఆయిల్ పోసుకుని first of all eggs already boil చేసి పెట్టుకున్నాను కదండి, ఆ ఎగ్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని నీట్గా ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుని సైడ్కి పెట్టుకుంటాను. ఇలా సైడ్కి పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాన్స్ ఉన్నాయి కదండి, ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నవి. ఆ ప్రాన్స్లో ఎలాగో వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ మొత్తం బయటకు వచ్చి వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు ప్రాన్స్ని కూడా కుక్ చేసుకుందామండి. చూడండి, ప్రాన్స్లోని వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. దీన్ని కూడా వాటర్ మొత్తం ఎగిరిపోయేలాగా దగ్గరికి పెట్టేసుకుందామండి. ప్రాన్స్లోని వాటర్ అంతా ఎగిరిపోయిందండి. సో ప్రాన్స్ని కూడా నేను సైడ్కి తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. ప్రాన్స్ని ఎగ్స్ని సైడ్కి పెట్టేసుకున్న తర్వాత సేమ్ అదే ప్యాన్లో అగైన్ ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. onions అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా onions అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో నేను ప్రాన్స్ యాడ్ చేస్తున్నానండి. ప్రాన్స్ యాడ్ చేసి నీట్గా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ జస్ట్ అలా మగ్గ పెడుతున్నానండి ఆనియన్స్లో ప్రాన్స్ని. ఇలా మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ అండి, ఎంతోసేపు కాదు. జస్ట్ అట్లా మగ్గబెట్టిన తర్వాత ఎగ్స్ అనేవి యాడ్ చేసేస్తానండి. ఎగ్స్ యాడ్ చేసేసిన తర్వాత దీంట్లో కారం, ధనియాలు జీలకర్ర పౌడర్, And garam masala కూడా యాడ్ చేసుకుంటున్నానండి. నీట్గా ఈ స్పైసెస్కి ఫ్లేవర్ అంతా పట్టేంత వరకు కలుపుకుంటున్నానండి. ఆల్రెడీ మనకి ఎగ్స్ బాయిల్ అయిపోయే ఉన్నాయి, ప్రాన్స్ కూడా మనం వాటర్ అంతా ఎగరబెట్టేసుకుని అవి కూడా బాయిల్ అయిపోయినాయి కాబట్టి మనకి కర్రీ అనేది ఎక్కువ టైం ఏం తీసుకోదండి, తక్కువ టైమే తీసుకుంటుంది. ఇలా మగ్గబెట్టేసుకుని మూత ఓపెన్ చేసిన తర్వాత జస్ట్ నేను కొన్ని చిన్న గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ కుక్ అయిపోయి ఉన్నాయి కాబట్టి కొన్ని వాటర్ వేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. కొన్ని వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకుని నేను కొంచెం సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుతున్నాను అంతేనండి. దాని తర్వాత మనకి వాటర్ అనేది కొంచెం హైలో పెట్టుకుని వాటర్ అంతా దగ్గరికి వచ్చేటట్టు ఎగరబెట్టేసుకుంటున్నానండి. ఎగరబెట్టేసుకుంటే ఇంక కర్రీ అనేది అయిపోయినట్టే. ఎందుకంటే ఆల్రెడీ అన్నీ బాయిల్డ్ ప్రాన్స్, బాయిల్డ్ ఎగ్గే ఉన్నాయి కాబట్టి అంత టైం అనేది పట్టదు మనకి. మన tasty tasty prawn egg curry అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.